Hi, hello, welcome back to our channel. ఈరోజు మనం latest news తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఇందిరమ్మ ఇళ్ళ గురించి మనం చాలా ఎదురు చూస్తున్నాం, కానీ మరి దాని గురించి అయితే ఏం టాపిక్ రావట్లేదు. మరి ఏమవుతుంది ఏంటి అనేది మనకి ఎవరికీ తెలియట్లేదు. కాబట్టి ఈ ఇందిరమ్మ ఇళ్ళ గురించి మనం ఈరోజు డిస్కషన్ చేద్దాం. మరి ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఇంకా మరి ఎంతవరకు వచ్చింది ఈ ప్రోగ్రామ్ అనేది అంటే ఇంకా ఎవరికైతే తెలియట్లేదు. మరి దాదాపు చాలామంది పేదలు ఇందిరమ్మ ఇళ్ళ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎంతవరకు మరి వారికి వచ్చాయా లేవా, మరి లిస్ట్ ఏంటి, ఫస్ట్ లిస్ట్ ఏంటి, సెకండ్ లిస్ట్ ఏంటి, మరి వీరికి ఎప్పుడు ఇస్తారు, ఎలా ఇస్తారు, మరి కట్టిన ఇల్లు చాలా మిగిలిపోయినాయి డబుల్ బెడ్రూమ్లు, మరి కేసీఆర్ కట్టిన ఇల్లులు కూడా ఇంకా చాలా రిపేర్ చేసేటివి ఉన్నాయి. వాటన్నింటిని గురించి మరి ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది మనం ఈ యొక్క టాపిక్లో తెలుసుకుందాం. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు చేసేటువంటి ఈ యొక్క సబ్స్క్రైబ్ లైక్ వల్ల నేను కూడా ఎంకరేజ్మెంట్ అవుతుంది. ఇంకా ఈ యొక్క వార్త అనేది చాలామందికి చేరుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు, తెలుసుకో ఉంటారు వాళ్ళు కూడా. ఎందుకంటే చాలామంది చదువుకోలేని వాళ్ళు ఉంటారు, వారు వినేటువంటి పరిస్థితులు ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా ఈ వార్త తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియోని మొత్తం పూర్తిగా చూడండి. మధ్యలో మీరు ఆపేసినట్లయితే, మరి స్కిప్ చేసినట్లయితే మరి ఈ యొక్క వీడియోలో మీకు సరిగా తెలియదు. ఇంకా చాలా విషయాలు కూడా మరి మీరు తెలుసుకోలేని పరిస్థితులు ఉంటారు. ఇక ఓకే, మరి మనం డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. అత్యంత నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లు పథకం కింద మొదటి దశలో అత్యంత నిరుపేదలకు అర్హులకు మాత్రమే గృహాలను కేటాయించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేశారు. ఈ పథకం పారదర్శకంగా నిరుపేదలకు న్యాయం చేసేలా అమలు కావాలని ఉద్ఘాటించారు. ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ గురించి అయితే లేటెస్ట్గా మనకు ఇప్పుడు టాపిక్ వచ్చింది ఏంటంటే, ఎవరైతే మొత్తానికి పేదవారు, అత్యంత పేదవారు ఉంటారో వారికి మొదటి లిస్టులో వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఎందుకంటే ఇక తర్వాత మిడిల్ క్లాస్ కానీ ఇంకా కొంచెం హయ్యర్ రేంజ్ ఉన్నటువంటి వాళ్ళకి తర్వాత పక్కన పెట్టేసినారు. ఇప్పుడు మొత్తానికి ఎవరికైతే చాలా పేదవారు ఉంటారో, గుడిసెలలో ఉండి రోడ్ల మీద ఉండి ఇల్లు లేకుండా మరి వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. మరి అలాంటి వారి కోసమే ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు ఏదైతే కట్టించారో డబల్ బెడ్రూమ్లు, వారి కోసం అయితే ప్రత్యేకంగా మరి వారిని గుర్తించే ప్రక్రియలో ఇప్పుడు మరి ఈ యొక్క ప్రభుత్వం అయితే ఉంది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో కలిసి ఇందిరమ్మ ఇండ్లపై ఉన్నత న్యాయ సమావేశంలో సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి గారు అధికారులకు కీలక సూచనలు ఇచ్చారు.
ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు ఎంపికలో గ్రామ స్థాయిలో ఏర్పాటు చేసిన ఇందిరమ్మ కమిటీలు అత్యంత జాగ్రత్తగా పనిచేయాలి. కమిటీలు తయారు చేసిన అర్హుల జాబితాను తహసీల్దార్, ఎంపీడీఓ, ఇంజనీర్లతో కూడిన మండల స్థాయి బృందం క్షేత్రస్థాయిలో స్వయంగా తనిఖీ చేసి ధృవీకరించాలి. ఇంకా ఇదేంటంటే ఎవరైతే ఖచ్చితంగా పేదవాళ్ళు ఉంటారో, ఏదో మాట వరుసకు నేను పేదవాడిని అంటే మరి వాళ్ళు ఇల్లు ఇచ్చేయరు. ఎందుకంటే దీన్ని క్షేత్రస్థాయిలో పరిశీలన జరిగి మరి ఎంపీడీఓలు, మరి ఇందిరమ్మ కమిటీలు వీరంతా కూడా ఖచ్చితంగా వీళ్ళు పేదవాళ్ళ కాదా అని వీళ్ళు ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి మరి తహసీల్దారు వీరికి ఒక జాబితాను రెడీ చేసి మండల స్థాయి బృందం క్షేత్రస్థాయిలో తనిఖీ చేసి వాళ్ళు ధృవీకరించాలన్నమాట. వాళ్ళు ధృవీకరించినప్పుడు వీళ్ళు ఖచ్చితంగా పేదవాళ్ళే, వీరికి ఇల్లు లేదు, ఎలాంటి ఆస్తిపాస్తులు లేవు, జీవనంతోనే చిన్న చిన్న జీవనంతోనే వీళ్ళు బతుకుతున్నారని వాళ్ళు ధృవీకరించి వాళ్ళు ఒక లిస్ట్ అయితే తయారు చేస్తారట. మరి దాని ప్రకారము ఒకవేళ అనర్హులకు ఇండ్లు కేటాయించబడినట్లు తేలితే వెంటనే ఇందిరమ్మ కమిటీకి తెలియజేసి ఆ స్థానంలో అర్హులైన వారికి మంజూరు చేయాలి. ఇంకా ఎవరికైనా ఇలాంటి వారికి చాలా ఒక్కొక్కసారి మిస్టేక్లో కూడా మరి మనం ఆ మధ్యలో చూసాము, ఇల్లున్న వాళ్ళకి 2 ఇల్లు రావటం, మరి ఒకే ఇంట్లో 4 ఇల్లు రావటం, ఇలాంటివి చాలా పొరపాట్లు జరిగినటువంటివి చూశారు. దీనిపైన కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎవరికైతే ఇలాంటివి వచ్చినా వారి నుంచి వాళ్ళు ఇందిరమ్మ కమిటీ వాళ్ళు తెలియజేస్తే వాళ్ళు వాళ్ళ నుంచి స్వీకరించి వాళ్ళకి అది రిజెక్ట్ చేసి ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వారిని గుర్తించి వారి స్థానంలో వీరికి ఈ యొక్క ఇల్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. పథకంలో ఎలాంటి అవకతవకలు లేకుండా చూడాలి. దందాలకు పాల్పడే వారిపై తక్షణమే కేసులు నమోదు చేయాలి. అర్హులు ఇండ్లు నిర్మించుకునేందుకు తేలితే చట్టపరమైన చర్యలతో పాటు వారు పొందిన నిధులను వసూలు చేయాలి. ఇంకా ఎవరైనా దందాలు చేస్తుంటారు, మధ్యలో బోకర్గిరి చేస్తుంటారు కదా, మీకు ఆడ ఇప్పిస్తాం ఈడ ఇప్పిస్తాం ఇల్లు, లేకపోతే మీరు ఇది కట్టుకోండి అది కట్టుకోండి, ఏం కాదు మేము చూసుకుంటాము అనేటువంటి వారు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. మరి అలాంటి వారు ఎవరైనా పాల్పడితే వారి దగ్గర నుంచి ఆ ఇండ్లు గుంజుకోవడం జరుగుతుంది. ప్లస్ గవర్నమెంట్ ఏదైతే డబ్బులు వారికి శాంక్షన్ చేసిందో ఆ డబ్బును కూడా పూర్తిగా వసూలు చేయడం కూడా జరుగుతుంది. దయచేసి ఇలాంటి వారికి మీరు ఎక్కడ కూడా మోసపోకండి, దళారుల చేతిలోకి వెళ్ళకండి. మీకు ఏదైతే గవర్నమెంట్ ద్వారా వస్తుందో దాన్ని మాత్రమే స్వీకరించండి. లబ్ధిదారుల కోసం సౌకర్యం కోసం అదనపు సదుపాయాలను కల్పించాలి. గృహ నిర్మాణంలో లబ్ధిదారులు తమ అవసరాలకు అనుగుణంగా 50% అదనపు స్థలాన్ని నిర్మించుకునేందుకు అవకాశం కల్పించాలి. ఇంకా ఇప్పుడు ఏదైతే మరి గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం మరి ఇంటి స్థలాల కోసం అయితే ఏదైతే డబ్బులు ఇస్తుందో, స్థలానికి ముగ్గు పోసుకొని మరి వారు కట్టించుకునే దానికి చెప్తుందో, మరి వారు ఏమైనా ఒకవేళ ఇంకా వారి స్థలం ఎక్కువ ఉంది అని అంటే వాళ్ళు ఒకవేళ మరి ఏదైతే గవర్నమెంట్ నిర్ణయించిన మరి ఆ యొక్క ముగ్గు పోసినంత వరకే కాకుండా మీరు కూడా కొంచెం ఎక్స్టెన్షన్ చేసుకొని ఇల్లు కట్టించుకోవడానికి మరి గవర్నమెంట్ కూడా అనుమతిస్తుంది. మీకు ఇచ్చిన స్థలంలో దాన్ని మీరు ఇంకా కొంచెం పొడిగించుకొని కట్టించుకోవడానికి ఆ అవకాశం కూడా కల్పిస్తుంది. కానీ ప్రభుత్వం ఏదైతే ఇస్తా అన్నదో 55 లక్షలు అంతవరకే ఇస్తుంది. మీరు ఎక్స్ట్రా పెట్టుకొని కట్టించుకొని ఇంకా కొద్దిగా ఎక్స్టెన్షన్ చేసుకోవాలనుకుంటే కట్టించుకోవచ్చు అనేటువంటి సౌకర్యం కూడా మరి ప్రభుత్వం మీకు అందిస్తుంది. ఇందిరమ్మ ఇళ్లకు సిమెంటు, స్టీల్ వంటి నిర్మాణ సామాగ్రిని సరసమైన ధరకు అందుబాటులో ఉండేలా అధికారులు చర్యలు తీసుకోవాలి. ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు స్టీలు, సిమెంటు ఇవన్నీ మరి అందుబాటులో ఉండాలి. ఎందుకంటే ఎక్కువ రేట్లో పెట్టి కొనాలంటే మరి ఈ యొక్క పేదవారు కూడా కొనలేని పరిస్థితిలో, కాబట్టి వారికి నాణ్యమైనటువంటి వాటిని తక్కువ ధరలో దొరికేటట్టు ఈ యొక్క కమిటీ, ఇందిరమ్మ కమిటీ ఒకటి ఉంటుంది. వారి పర్యవేక్షణలో మీకు ఇవి అందిస్తారని అయితే ప్రభుత్వం చెప్తుంది. ఇందిరమ్మ ఇండ్ల పథకం నిరుపేదల జీవితాల్లో వెలుగు నింపేలా లక్ష్యంతో రూపొందించబడింది. కాబట్టి ఈ పథకం అమలులో పారదర్శకత, నిజాయితీ ప్రధానంగా ఉండాలి. అర్హులైన వారికి మాత్రమే గృహాలు దక్కేలా చూడాలి అని ముఖ్యమంత్రి గారు పేర్కొన్నారు. ఈ విధంగా మరి ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఇప్పుడు మిడిల్ క్లాస్ కానీ ఇంకా కొంచెం ఇల్లు ఉన్నటువంటి వారు కానీ మంచిగా బ్రతుకుతున్నటువంటి వారికి వీరిని పక్క పెట్టేసి మొత్తానికి చాలా పేదవారు ఉంటారు కదా, వారిని గుర్తించి ముందుగా వారికి ప్రిఫరెన్స్ ఇచ్చేసి వారికి మాత్రం ఇల్లు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉందని అయితే ఈ యొక్క ప్రభుత్వం అయితే చెప్తుంది. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్లు చాలా మిగిలిపోయి ఉన్నాయి కదా కేసీఆర్ ప్రభుత్వంలోని, వాటిని ముందుగా వీరికైతే ఇస్తామని అయితే చెప్తా ఉన్నారు. మరి ఇంకా మిడిల్ క్లాస్ వారు కానీ ఇంకా మరి పేదవారు కానీ వారి పరిస్థితి ఇంకా మరి దాని గురించి అయితే అప్డేట్ అయితే ఇంకా ఏం రాలేదు. ఒకవేళ మరి వీళ్ళది అయిపోయినాక మరి వారికి ఏమైనా శాంక్షన్ చేసే అవకాశాలు ఉంటున్నాయేమో, మరి దానికోసం మనం వెయిట్ చేద్దాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు రావాలని కోరుకుందాం. ఎందుకంటే ఇల్లు లేని వారు చాలామంది ఉన్నారు. వారు కూడా సొంత ఇంటి కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కనీసం ఎక్కడైనా ఎక్కడ ఏ ప్రాంతంలోనైనా వచ్చినా కూడా మాకు సంతోషమే, కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇచ్చినా కూడా మాకు సంతోషమే అని చాలామంది అయితే ఇండ్ల గురించి ఎదురు చూస్తున్నారు. కాబట్టి వారందరికీ ఇల్లు రావాలని అయితే మనం కూడా కోరుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.